హాయ్ అండి. రీసెంట్గా నా ఎక్స్పీరియన్స్ పెట్టాను యూట్యూబ్లో ఇంగ్లీష్లోను. అయితే చాలామంది కామెంట్స్ చేశారు, తెలుగులో పెట్టచ్చు కదా, ఇంగ్లీష్లో ఎందుకు పెడుతున్నావు అని చెప్పి. అయితే నేను మన గురువు గారి గురించి నార్త్ ఇండియాలో కూడా తెలియాలి అండ్ చాలామంది సబ్స్క్రైబర్స్ నా వాళ్ళు కూడా కొంతమంది అవుట్ ఆఫ్ the countries ఉంటారు. సో అందుకే నేను ఇంగ్లీష్లో పెట్టడం జరిగింది. నాకు అంత బాగా తెలుగు కూడా రాదు, అంత బాగా ఇంగ్లీష్లోనే ఎక్స్పర్ట్ కాదు నేను. ఏదో సాధారణమైన మనిషిని సాధారణంగా పెడుతున్నాను. నేను వ్యూస్ కోసం పెట్టట్లేదు, స్క్రిప్టెడ్ కాదు, ఏది స్క్రిప్టెడ్ కాదు ఇందులో. అయితే రీసెంట్గా ఎక్స్పీరియన్స్ జరిగింది ఏమిటంటే, మన జగ జగద్గురు గారు వచ్చారు, హైదరాబాద్ వచ్చారు, ఇచ్చేశారు. ఆయన మహనీయులు. అయితే మన మెంటల్ స్టేటస్ ఏంటో ఆయనకి తెలుసు, మనతో ఎలా మాట్లాడాలో తెలుసు. ఒక మనిషిని చూడంగానే వాళ్ళతో ఏ స్టేట్ మెంటల్ స్టేట్లో మాట్లాడాలని కూడా వాళ్ళకి తెలుస్తుంది. మనకి అవన్నీ తెలియకపోవచ్చు, మనము చాలా సాధారణమైన మనుషులం, కానీ వాళ్ళకి తెలుసు కదా. మేబీ ఆయనకి తెలుసుంటుంది. నేను ఆయన దగ్గరికి వెళ్ళంగానే, అంటే పాదపూజ గురించి వెళ్ళంగానే, స్వామి వారి దర్శనం చేసుకోవడానికి వెళ్ళంగానే, ఆయన సాంగత్యం వల్లనో ఏమో ఆయన శిష్యులు కూడా చాలా సాఫ్ట్గా మాట్లాడారు. ఆయన శిష్యులతోనే మాట్లాడాను, స్వామివారు సిగ్నేచర్ పెడతారా లేదా అని. ఆయన ఏమో అండి అన్నారు. కానీ ఆయన ఒక గర్వం లాగా ఏమీ లేదు. మరి శిష్యులు కూడా అంత అంటే చేంజ్ అయిపోతారండి, అంత సాఫ్ట్గా మాట్లాడి జాగ్రత్తగా సైలెంట్గా మాట్లాడారు. కానీ కొంతమంది వేరే వాళ్ళు, ఆయనకి సంబంధించిన వాళ్ళు కాదు, వాళ్ళు కొంచెం వాడదానివి అన్నట్టు చూశారు. అది నేను అబ్జర్వ్ చేశాను అక్కడ శంకర్మఠ్లో. అది నాకైనా మరి వేరే వాళ్ళకి అని నాకు తెలియలేదు. పక్కకు జరుగు, పక్కకు జరుగు, పక్కకు జరుగు, చాలామంది ఉంటారు, I understand. కానీ ఒక అది ఉంటుందిలేండి కొంతమందికి, అది చెప్పలేము మనం. అలానే అందరూ బ్యాడ్ పీపుల్ అని నేను అనను, కానీ కొంతమంది ఉంటారు. ఎక్కడైనా ఆడవాళ్ళల్లో అయినా మగవాళ్ళల్లోనూ ఉంటారు కాస్త కాస్త తేడా వాళ్ళు. అయితే టాపిక్కి వస్తాను. సో అలా ఆయనను అడిగాను, శిష్యులు వారిని, స్వామి మరి నాకు పెట్టిస్తారా సిగ్నేచరు, ఎందుకంటే నాకు ఒక ఆవిడ అలవాటు చేశారు, సచ్చిదానంద స్వామి గారి దగ్గర ఆయన జీవిత చరిత్ర తీసుకున్నప్పుడు ఆయన సిగ్నేచర్ చేసేస్తారు, చాలా మంచిది, ఇంట్లో పెట్టుకోవాలి, చదువుకుంటే కూడా మంచిది, పెట్టుకున్నా మంచిది అని చెప్పారు. సో అలాగే మనకి జీవితంలో ఒక అనుభవం ఉంటుంది అని కానీ ఒక సిగ్నేచర్ పెడతారా అని చెప్పి దుర్గా సప్తశతి బుక్ ఒకటి కొన్నాను. దుర్గా సప్తశతి బుక్ కొన్నాను. ఇందులో ఆయననే సిగ్నేచర్ రాయమని అడిగాను. అయితే ఆయన పాపం సిగ్నేచర్ ఇచ్చారు. మళ్ళీ పాపం అంటున్నాను కానీ నాది అది వాడుక భాష. అంత పెద్ద మనిషి, అంత పెద్ద మనిషి కాదు అమ్మవారు, అంత పెద్ద ఆయన మనకి నా సిగ్నేచర్ కావాలా నీకు అని చెప్పి శ్రీ అని పెట్టి ఇచ్చారు. ఇచ్చి ఇదే నా సైన్ అన్నారు. అయితే నేను ఒక మినిట్ మళ్ళీ ఆయన చూసి, ఇంతేనా, ఇంకొంచెం రాస్తే బాగుంటుంది కదా, నాకు లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది. అంటే అందరూ తల్లి దగ్గరికి వెళ్ళంగానే అందరూ పిల్లలం అయిపోతాం కదా. నాకు ముప్పై ఏళ్ళు దాటినా నేను ఆ మినిట్లో నాకు నేను ఒక అమ్మాయిని, ఒక పెద్ద అమ్మాయిని, ఒక అడల్ట్ అని ఏం లేదు, ఒక చిన్న పిల్లలాగా, ఒక పసిబిడ్డలాగానే ఉన్నాను. పెట్టచ్చు కదా ఇంకా కొంచెం ప్లీజ్ అండి అని టైప్స్లో నేను చూశాను ఆయనని. చూసేసరికి ఆయన ఒక మినిట్లో ఎంత ఎక్స్ప్లెయిన్ చేశారంటే, నే నాకు అటాచ్మెంట్ ఉండదు, నాకు పేరు ఉండదు, నాకు బంధువులు ఉండరు. ఒక నిర్వాణ శతకమే వినిపించిందండి నాకు. ఇంకా తర్వాత ఒక శ్రీ అని రాశారు, నేనే అమ్మని, ఇంకా నాకు పేరు వేరే పేరు ఉండదు, ఏముండదు, నాది నా నా ఇదే నా సైన్, ఇదే నా, ఇంతకంటే నాకు ఏమీ లేదు అని చెప్పారు ఆయన. అప్పుడు అర్థమైంది, సరే స్వామి వెళ్ళొస్తాను. అది అంతా టెలిపాథిక్ కమ్యూనికేషన్, అంటే ఆయన నోట్తో చెప్పింది కాదు, ఆయన మొహం చూస్తే వచ్చేసిన అనుభవం ఇది. అంటే ఇంతే రాశారు ఏంటి అని ఇలా చూసాను. చూసిన తర్వాత ఆయన చెప్పిన అనుభవం అంత మాట్లాడేశారు ఒక్క టూ సెకండ్స్లో నాతోటి. తర్వాత ఓకే స్వామి వెళ్ళొస్తాను అని అన్నాను. వెళ్ళొస్తానమ్మా అన్ అనుకున్నాను, వెళ్ళొస్తానమ్మా అనుకున్నాను. సరే వెళ్ళిరా అని చెప్పి ఆయన కూడా తల ఊపారు. మరి తల్లి తల్లి ఎలా మాట్లాడుతుంది పిల్లలతో? తల్లి తల్లి చిన్న పిల్లలతో చిన్న పిల్లల్లానే మాట్లాడుతుంది, చిన్న పిల్లలతో బుజ్జగించినట్టు మాట్లాడడమే మాట్లాడుతుంది. అలా మాట్లాడారు ఆవిడ. సో అలా మాట్లాడిన తర్వాత నేను వచ్చేసాను. వచ్చేసిన తర్వాత చాలా సంతోషం వేసింది. చాలా అంటే చాలా సంతోషం అసలు. నా పుట్టినరోజు కూడా ఆ రోజు విపరీతమైన సంతోషంగా ఉన్నాను నేను ఆ రోజు. తర్వాత ఇంకా ఇంకా ఒక టైప్ ఆఫ్ మత్తు రాత్రంతా, హ్యాపీనెస్కి మరి ఏంటో తెలీదు ఆ మత్తు. కానీ కొన్ని కొన్ని విజన్స్ వస్తాయి నాకు ఇలాంటివన్నీ. నేను అప్పుడు కూడా ఇలాంటివి అంటే మెడిటేషన్ చేస్తున్నప్పుడు అలా వస్తుంది కాస్త అప్పుడప్పుడు. బాగా చాంటింగ్ చేసుకున్న తర్వాత, చాంటింగ్ అంటే మళ్ళీ జపం జపం బాగా జపం చేసిన తర్వాత కొన్ని కొన్నిసార్లు నాకు ఇలా మత్తు, ఒక విజన్ వచ్చి మత్తు రావడం అలా జరుగుతూ ఉంటుంది. అది మళ్ళీ అన్ని మంత్రాలకు రాదండి. మీరు గురువు ఉపదేశం చేసిన మంత్రం మీకు అర్హత ఉన్న మంత్రానికి అలా అవుతుంది. తర్వాత నెక్స్ట్ డే కూడా కూర్చున్నాను, అలా శ్రీ సూక్తం వింటున్నాను. సమ్‌హౌ ఇది మా మా అలెక్సాలో ప్లే అవుతుంది శ్రీ సూక్తం. ప్లే అవుతుంటే కళ్ళు మూసుకున్నాను మినిట్ అలా కళ్ళు మూసుకొని అలా వింటున్నాను. ఒక గోల్డెన్ లోటస్ అండి, అంటే బంగారు పద్మం, దాని మధ్యలో వెలుగు. అది ఇలా ఓపెన్ క్లోజ్ అంటే విచ్చుకుంటోంది, క్లోజ్ అవుతోంది. అది జనరల్గా సోహం మెడిటేషన్లో మేము అలా చేస్తాము, కానీ నాకు అది అప్పుడు తెలీదు సోహం మెడిటేషన్లో అలా అవుతుందని. కానీ ఇది కళ్ళ ముందర అలా ఓపెనింగ్ క్లోజింగ్ ఓపెనింగ్ క్లోజింగ్ ఏం జరుగుతుంది అనుకున్నాను. అప్పుడు అమ్మవారి శక్తి, అది శక్తిపాతం అని అర్థమైంది. ఇంకొకటి చిన్న విషయం అండి, నేను వ్యూస్ గురించి చేయను, నేను ఒక సర్వసాధారణమైన మనిషిని, నేను ఎవరిని నొప్పించను. మీరు అలాగే బిహేవ్ చేయండి. మేబీ మీరు ఒక సజెషన్ ఇవ్వాలనుకుంటే మర్యాదగా చెప్పండి, అంతేకాని నువ్వెంత నీ బతికెంత టైప్లో మాట్లాడకండి. అది నన్నే కాదు ఎవరిని కూడా మాట్లాడకూడదు అలా. అలా మాట్లాడితే అది కర్మ అనే ఒక చిన్న కాన్సెప్ట్ ఉంటుంది, అది తప్పించుకోలేరు, జాగ్రత్త. అది నా గురించే అని అనట్లేదు, నేను ఎవరి గురించైనా అంటున్నాను. మనకి చేతిలో ఉంది కదా అని టప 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 అని కొట్టకూడదండి. ఎంత ఉండాలో, ఎలా మాట్లాడాలో అలా మాట్లాడితే సరిపోతుంది. సజెషన్ ఇవ్వండి, సాఫ్ట్గా అయ్యండి. నేనేమో ఎంటర్టైన్మెంట్ వీడియో చేయట్లేదు, ఆర్ ఇది ఎంటర్టైన్మెంట్ కాదు, ఇది నా అనుభవం, ఇది స్క్రిప్టెడ్ కాదు. అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. శుభం.